పుట్టిన జాతకం ఏ వ్యక్తి జాతకం ఆ వ్యక్తిదే తప్ప వాళ్ళు పుట్టినందువల్ల తల్లిదండ్రులకి మంచి అభివృద్ధికరమైన వాతావరణం వచ్చిందంటే వాళ్ళ సంతోషం కొద్దీ పుత్రుడు పుట్టాడు, పుత్రిక పుట్టిందనే ఆనందంలో ఆ మాట అంటారే తప్ప దానికి అంత జ్యోతిష్ శాస్త్రంలో అంత ప్రభావం కాదు అది. ఇక అమ్మాయి పుట్టింది, నాకు కలిసి వచ్చింది, నాకు ఉద్యోగం వచ్చింది, ఎప్పటి నుంచో నేను కోరుకుంటున్నాను, ఈ అమ్మాయి పుట్టిన తర్వాత నాకు ఉద్యోగం వచ్చిందని చాలామంది నోటంటే మనం వింటుంటాం. ఇక ఈ అబ్బాయి పుట్టాడు, నాకు ఇప్పుడు చాలా బాగుంది అనేటువంటి విషయం కూడా చాలామంది అనుకుంటుంటారు. అది వాళ్ళ తలక ప్రేమ అంతే తప్ప జ్యోతిష్ శాస్త్ర ఆధారాలు మాత్రం అందులో ఉండవు. ఏ వ్యక్తి జాతకం ఆ వ్యక్తిదే. ఎందుకంటే దానికి చిన్న ఉదాహరణ ఏంటంటే మనం మానసికంగా ఆలోచించుకుంటే మన కొడుకే, తండ్రి కొడుకు ఇద్దరు భోజనానికి కూర్చోండి, తండ్రికి భోజనం పెట్టండి, తింటాడు, కొడుకు ఆకలి తీరిపోతుందా? మళ్ళీ కొడుకు కూడా తినాలి, తింటేనే అప్పుడు ఆకలి తీరుతుంది. ఈ ప్రకారంగా ఏ వ్యక్తి జాతకం కూడా ఒకరి జాతకాన్ని ఒకరి జాతకానికి పోలుండదు. ఒకరి జాతకానికి ఒకరి జాతకం ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుసరించి వాళ్ళ యోగానికి వీళ్ళకి కారకుడు కారు అని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. ఇకపోతే ఒక విధంగా చెప్పాలంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత. కాబట్టి మనం పూర్వజన్మలో ఏ చేసుకున్నామో దాని తాలూకా పరిణామాలే ఈ పుత్రపుత్రిక సంతానానికి పన్నెండు సంవత్సరాల దాకా ఆపాదించబడతాయి. పన్నెండు సంవత్సరాల దాకా కూడా పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే వాళ్ళ పన్నెండు సంవత్సరాల్లోగా బాలారిష్ట దోషాలు అంటారు. అంత అందంగా ఉన్నా ఎంత దీనిగా ఉన్నా సరే పన్నెండు సంవత్సరాల వరకు కూడా ప్రతి తల్లిదండ్రులు కూడా కడు జాగ్రత్తగా చూడాలి. పన్నెండు సంవత్సరాల నుంచి వైజ్ఞానికంగా ఎదిగేటువంటి వాతావరణంలో పిల్లల్ని పెట్టాలి. కాబట్టి శారీరకంగా మాత్రం పన్నెండు సంవత్సరాలు చాలా జాగ్రత్తగా చూడాలి. కాకపోతే అది చేయకుండా మనం ఏం చేస్తామంటే పిల్లల్ని కొంచెం అశ్రద్ధగా మనం పెంచగలిగితే అప్పుడు ఉండేటువంటి బాల్యంలో ఐదు సంవత్సరాల తర్వాత ఏడు సంవత్సరాలు చాలా కీలకమైనవి. ఆ కీలకమైనటువంటి దశలో సరైన మార్గంలో పిల్లల్ని పెట్టకపోతే ఆ జ్యోతిష్ శాస్త్రంలో మనం ఎన్ని చెప్పుకున్నా అది ఆ ఫలితాలు మాత్రం మనకు కనిపించవు. ఆ ప్రకారంగా జ్యోతిష్ శాస్త్రం కూడా కొంతవరకు తోడ్పడుతుంది. ఆ పిల్లల తాలూకు జాతకంలో ఐదో సంవత్సరం నుంచి పన్నెండో సంవత్సరం దాకా పిల్లలకి ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయని కూడా జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. తెలియజేసినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పి తగిన విధంగా చిన్న పరిష్కారాలు చేసి ఒక భక్తి భక్తితో కూడినటువంటి చిన్న చిన్న చర్యలు చేసి భగవంతుని కాపాడమని మనం చెప్పుకోగలగాలి. లేకపోతే పలానా దశలో బాగుంటాడు పిల్లలు బాగుంటాడు, పలానా దశలో బాగుంటాడు అంటే తప్పనిసరిగా ఆ పిల్లల్ని ఆ విధంగానే మన జ్యోతిష్ శాస్త్రంలో కూడా కొన్ని సూచనల ప్రకారం ఆ పిల్లలకి పన్నెండు సంవత్సరాల దాకా పిల్లల్ని మనం జాగ్రత్తగా చూడటానికి జ్యోతిష్ శాస్త్రం చాలా వరకు తోడ్పడుతుంది. ఇకపోతే ఒకరి జాతకానికి ఒకరి జాతకం ఎట్టి పరిస్థితుల్లో పోలదు, అది అపప్రద మాత్రమే కాదు, అలా పనికిరాదు. వ్యక్తి జాతకం అనే మమకారం గుర్తు అన్న మాటే తప్ప ఈ విధంగా మాత్రం ఒకరి జాతకం ఇంకొకరి జాతకం పోలదని మనం గ్రహించాలి.